జగన్ మాజీ సీఎం జగన్ను మరింత ఇరకాటంలోకి నెడుతోన్న సొంత పార్టీ నేతలు అనేది వార్త. ఏంటి అంటే ఇక్కడ ఉన్నదాని ప్రకారం యాజ్ it ఈస్గా వెనకటికి ఎవడో నేను లేస్తే మనిషిని కాదన్నాడట. అచ్చం అలానే ఉంది వైసీపీ పార్లమెంటరీ పార్టీ నాయకుడు పి విజయసాయి రెడ్డి ప్రకటన. ఆయన ఏం ప్రకటన చేశారు అంటే, తాము ఆంధ్రాలో అధికారం కోల్పోయినా తమకు ఇంకా లోక్సభ రాజ్యసభల్లో పదిహేను మంది ఎంపీలు ఉన్నారని, తెలుగుదేశంకి తమ కంటే ఒక్క ఎంపీనే ఎక్కువని ఆయన లెక్కలు చెప్పి మరీ హెచ్చరికలు జారీ చేశారు. ఎన్డీఏలో తెలుగుదేశం భాగస్వామి అయినా రాజ్యసభలో తమపైనే బీజేపీ ఆధారపడాల్సి ఉంటుందని సెలవిచ్చారు. అయితే జనరల్గా మనకి సీన్ లేనప్పుడు ఇంత సితారు చేయకూడదు, పరిస్థితులు బాగోలేనప్పుడు ఆయ్ అని ఎగరేయకూడదు కాలర్. ఇప్పుడు అదే దాని కోణంలోనే ఈయనకి విమర్శలు వస్తూ ఉన్నాయి. విజయసాయిరెడ్డి ప్రకటన చూసి సాటి వైసీపీ నేతలే ఆశ్చర్యపోతున్నారట. ఆయన నిజంగానే బెదిరించారా లేకపోతే తమ ఎంపీల లెక్క చెప్పి వీరిని తీసుకోండి అని బేరం పెడుతున్నారా అనే ప్రశ్న అనే అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. రాష్ట్రంలో ప్రభుత్వం నుంచి ఎటువంటి మద్దతు లేనప్పుడు కేంద్రంతో అయినా కాస్త సఖ్యతగా ఉండాలి కదా, లేకపోతే ఇలాంటి హెచ్చరికలు జారీ చేయడం ఏంటి? ఇది బూమరంగ్ అయితే ఇక్కడ పోయే అక్కడే పోయే. ప్రత్యక్ష ఎన్నికల్లో ఎన్నడూ గెలవని ఇటీవల నెల్లూరు ఎంపీ సీటులో దారుణంగా ఓడిపోయిన విజయసాయిరెడ్డికి రాజకీయ నాయకుడి కంటే లాబీయిస్టు అనే పేరు ఉంది అని కొంతమంది ఎద్దేవా చేస్తున్నారు. తెరచాటు రాజకీయాలకు పెట్టింది పేరైన ఆయన కేంద్రంలో బలంగా ఉన్న బీజేపీని బెదిరించడం అంటే వైఎస్ జగన్ను మరింత ఇబ్బందుల్లోకి నెట్టడమే అన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. అటు జగన్మోహన్ రెడ్డికి సంబంధించి రెండు రకాల చర్చలు. విజయసాయిరెడ్డి సరే ఇవన్నీ పక్కన పెడితే, సజ్జల రామకృష్ణారెడ్డి సలహాదారుగా ఆయన ఇప్పటికీ పక్కనే పెట్టుకోవడం చాలామందిని వైకాపాకు సంబంధించిన వాళ్లే అసంతృప్తిని వ్యక్తం చేస్తూ ఉన్నారు. కొంతమంది రిజైన్ చేస్తున్నారు పార్టీకి, సోషల్ మీడియాలో పోస్టులు పెడతా ఉన్నారు. ఆ సజ్జల రామకృష్ణారెడ్డి చెప్పిన మాటలు వినే జగన్ ఇలా తయారయ్యాడు, లేకపోతే పార్టీకి ఈ పరిస్థితి వచ్చిందని చెప్తా ఉన్నారు. ముందు ఆయన్ని పక్కన పెట్టండి, అసలు జగన్మోహన్ రెడ్డిని టచ్ చేయాలంటే ముందు ఈయన ఈయన దాటి వెళ్ళాలి, ఈయన ఫోన్లు చేసి మమ్మల్ని వాళ్ళని తిట్టండి వీళ్ళని తిట్టండి అని చెప్తాడు, స్క్రిప్ట్లు ఇస్తాడు. ఇట్లా కాదు పార్టీని నడిపే విధానం అని చెప్పి కొంతమంది అసంతృప్తిని వ్యక్తం చేస్తున్నారు. ఒక అటువైపు సజ్జల రామకృష్ణారెడ్డి ఇలా ఉంటే ఇటువైపు విజయసాయి రెడ్డి ఇలా ఉన్నారు. ఈయన ఏకంగా కేంద్రాన్ని క్వశ్చన్ చేస్తున్న పరిస్థితి. సో అంతేకాదు, ఈడీ సిబిఐ కేసులు వీళ్ళపై ఉండి మరీ బెదిరింపులకు పాల్పడుతున్నారంటే మరి దీంతో ఏం సాధిద్దామోను మనం మనకు తెలియదు. దీంతో ఓడిపోయినా కూడా అహంకారం తగ్గలేదని చెప్పి చాలామంది కామెంట్స్ చేస్తున్నారు.